జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. సంవత్సర సూతకము ఉన్నవాళ్ళు శుభకార్యాలకు వెళ్ళవచ్చా వెళ్ళవద్దా అనే అనుమానం చాలామందికి ఉంది. వాస్తవానికి సంవత్సర సూతకము అనేది ఎవరైతే పితృయజ్ఞం చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే సంవత్సర సూతకం. వాళ్ళ ఇళ్లల్లో శుభకార్యాలు చేయకూడదు తప్ప వాళ్ళు ఏ ఇంటికైనా శుభకార్యానికి వెళ్ళవచ్చు. అక్కడ ఆడపడుచులు ఉన్నట్లయితే ఆ ఆడపడుచులు మంగళహారతిని కూడా పట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరు గమనించాలి, ఎవరైతే సంవత్సర సూతకం ఉందో వాళ్ళు పితృయజ్ఞంలో అంటే ఆంజనేయ స్వామి అయ్యప్ప మాల వేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఆ యజ్ఞంలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మాత్రమే ఉండాలి. కానీ వాళ్ళు ఏ ఇళ్లలో అయినా శుభకార్యానికి వెళ్ళొచ్చు, ఆ శుభకార్యాలలో పాల్గొనొచ్చు. పదకొండు రోజుల తర్వాత పదకొండు రోజుల తర్వాత వాళ్ళ ఇళ్లలో దీపారాధన చేసుకోమనే చెబుతూ ఉన్నాం. కానీ మాకు సంవత్సరం కాలేదు, మేము మిగతా ఇళ్లలో శుభకార్యానికి వెళ్ళకూడదు, మేము అక్కడ మంగళహారతి పట్టుకోకూడదు, లేదంటే ఇంకేదో అశుభం జరిగినట్లుగా భావిస్తూ భయపడుతూ ఉన్నారు. ఇది పితృయజ్ఞం అనేది చాలా గొప్ప యజ్ఞం, అది భయపడాల్సిన పని లేదు. అది ఒక దీక్షలో ఉన్నట్లు. అందుకే ముఖ్యంగా గమనించండి, సంవత్సర సూతకం ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరి ఇళ్లల్లో అంటే మీ బంధువుల ఇళ్లల్లో శుభకార్యానికి వెళ్ళొచ్చు, అక్కడ చక్కగా అన్ని కార్యక్రమాలలో పాల్గొనొచ్చు. అదేవిధంగా దేవాలయ సందర్శన కూడా చేసుకోవచ్చు. తీర్థయాత్రలు చేసుకోకూడదు, కానీ మీ ఊళ్ళల్లో ఉన్న దేవాలయ సందర్శనలు చేసుకోవచ్చు. అదేవిధంగా గోత్రనామాలు చెప్పుకోకండి. ఆ దేవాలయానికి వెళితే ఎవరైతే చనిపోయినారో వాళ్ళ పేరు చెప్పండి, అప్పుడు వాళ్ళకి పుణ్యం. దాన ధర్మాలు కూడా చేయొచ్చా చేయొద్దా అని అడుగుతూ ఉన్నారు. బ్రహ్మాండంగా మీరు ఏ ఒక వినాయకుని విగ్రహమో, అమ్మవారికి దానమో, లేదా ఏదైనా దేవాలయాలు నిర్మిస్తే ఆ దేవాలయానికి దానమో అన్నీ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. దాన ధర్మాలు చేసినట్లయితే ఎవరైతే చనిపోయినారో వాళ్ళకి ఆ పుణ్యం వెళ్ళిపోతుంది. అంటే మీరు ఇంకా యజ్ఞంలో అద్భుతంగా పాల్గొన్న ఫలితాన్ని మనం తీసుకుంటాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.